అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీలో విభేదాలు మరింత ముదిరి పాకాన పడ్డాయి. నిన్నటి వరకు అంతర్గతంగా రగులుతున్న singanamala రాజకీయాలు ఇప్పుడు పార్టీ కార్యాలయం వేదికగా బయటపడ్డాయి. ప్రస్తుతం singanamala ఇన్ఛార్జిగా ఉన్న బండారు శ్రావణిపై గత కొన్ని రోజులుగా టుమోన్ కమిటీ సభ్యులు ఆగ్రహంగా ఉన్నారు. ఆమె అసలు ఇన్ఛార్జే కాదని చెప్పుకుంటూ వచ్చారు. అయితే తనని ఇన్ఛార్జి నుంచి ఎవరు తొలగించారో చెప్పాలంటూ శ్రావణి కూడా ప్రశ్నిస్తుండేది. ఇలాంటి సమయంలో Telugu Desam party Rayalaseema zonal incharge Beeda Ravichandra సంచలన వ్యాఖ్యలు చేశారు. సింగనమలకు ఎవరూ ఇన్ఛార్జీలు లేరని, ఇక్కడ టూ మెన్ కమిటీ మాత్రమే ఉందన్నారు. వారి ఆధ్వర్యంలోనే పార్టీ కార్యక్రమాలు జరుగుతాయని జరుగుతున్నాయని స్పష్టం చేశారు. ఇక్కడ ఎవరిని అభ్యర్థిగా పార్టీ ఇప్పటికీ ప్రకటించలేదని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో చాలా మంది నేతలు టికెట్ రావాలని అధిష్టానం దృష్టికి తీసుకొచ్చారని రవిచంద్ర చెప్పారు. కానీ అధిష్టానం ఇప్పటి వరకు ఎవరిని అభ్యర్థిగా ఖరారు చేయలేదన్నారు. దీనిపై శ్రావణి వర్గం ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.
singanamala నియోజకవర్గానికి ఎవరు ఇన్ఛార్జిగా లేరు. ఉన్నది టూ మెన్ కమిటీ మాత్రమే. అభ్యర్థిగా ఎవరిని నిర్ణయించలేదు. singanamala నియోజకవర్గానికి ఏ అభ్యర్థిని కూడా ఖరారు చేయలేదు పార్టీ. ఇన్ఛార్జిగా ఎవరిని నియమించలేదు. టూ మెన్ కమిటీ సభ్యులు నరసానాయుడు, కేశవరెడ్డి గారిని పార్టీ బాధ్యతలు సమన్వయం అందరితో మీ అందరితో సమన్వయం చేసుకొని పార్టీ కార్యక్రమాలు నిర్వహించమని. మీ నియోజకవర్గంలో సమస్యలు లేవంటే ఉన్నాయి. అభ్యర్థులుగా గతంలో పోటీ చేసినటువంటి bandaru sravani గారు ప్రయత్నం చేసుకుంటున్నారు. రాష్ట్ర పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ఉన్నటువంటి ఎంఎస్ రాజు గారు ప్రయత్నం చేస్తున్నారు. కంబగిరి రాముడు గారు, కంబగిరి రాముడు గారి కోడలు స్నిగ్ధ గారు వాళ్ళు టికెట్ ఆశిస్తున్నారు. డ్వామాలో ఇంజనీర్ ఉన్నటువంటి రమేష్ టికెట్ ఆశిస్తున్నాడు. ఇట్లా అనేక మంది పార్టీలో కలిసి మాకేదైనా బండారు రామాంజనేయులు ఆయన గ్రానైట్ వ్యాపారి, ఆయన టికెట్ ఆశించి పార్టీని అడిగాడు. వాళ్ళు కొంతమందిని పోయి కలుస్తున్నారు. వీళ్ళగాక ఇంకా గతంలో మన పార్టీ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు కానీ ఇతర పార్టీ నుంచి ఏదైనా అవకాశం ఇస్తే వస్తుంది. ఇవన్నీ అనేకం మేము వచ్చిన వాళ్ళందరినీ కలవడం, బాబు గారు ఏదైనా కొత్త వాళ్ళు ఎవరైనా అడిగారంటే పార్టీ కార్యాలయంలో మంగళగిరి అయినా లేకపోతే ఇక్కడికి ఎవరైనా అబ్జర్వర్లుగా వచ్చినా ఇవన్నీ ఇది జరుగుతున్నాయి తప్పితే ఎవరిని కూడా two men committee, observer, cluster ఇన్ఛార్జీలు పార్టీ వ్యవస్థతో మాట్లాడకుండా ఏకపక్ష నిర్ణయాలు ఉండవు. రిజర్వ్డ్ నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటిదాకా పదహైదు సంవత్సరాలు మీరు పార్టీ కష్టపడి పనిచేస్తున్నారు. సరే, మీరన్నీ ఇలా చెప్తున్నారు కానీ జరిగే కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని మాకు కూడా ఇప్పుడు అనేక విషయాలు తెలియజేశారు.